పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము: ప్రియమిత్రులారా, ప్రేమ దేవుడి నుండి పుట్టినది కనుక మనము పరస్పరము ప్రేమింతుము. ప్రేమించువాడు దేవుని బిడ్డ, అతడు దేవుని ఎరిగిన వాడగును. 1వ యోహాను 4వ అధ్యాయం 7వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చే వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు సమర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయం వచనములు 1 నుండి 8 వరకు. పరిసయ్యులలో నికోదేము అను యూదుల అధికారి ఒకడు ఉండెను. అతడు ఒక రాత్రి యేసు వద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుదుము. ఏలైనా దేవుని తోడు లేని యెడల నీవు చేయుచున్న అద్భుత సూచక క్రియలను ఎవడనూ చేయలేడు అని పలికెను. యేసు అందులకు అతనితో, మనుష్యుడు నూతనముగా జన్మించిననే తప్ప దేవుని రాజ్యమును చూడజాలడని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. అందుకు నికోదేము, వృద్ధుడైన మనుషుడు మరలా ఎటుల జన్మింపగలడు? అతడు తల్లి గర్భమున రెండవ పర్యాయము ప్రవేశించి జన్మింపగలడా అని అడిగెను. అప్పుడు యేసు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. నీవు మరలా జన్మింపవలెనని నేను చెప్పినందున నీవు ఆశ్చర్యపడవలదు. గాలి తనకు ఇష్టమైనటుల వీచును, నీవు దాని శబ్దమును వినెదవే కాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడకు పోవునో ఎరుగవు. ఆత్మ వలన జన్మించు ప్రతి వాడును అటులనే ఉండును అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. నికోదేము వచ్చి క్రీస్తు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు.
నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయ్యా, నువ్వు ఒక పెద్ద బోధకుడవు, దేవుడి నుండి వచ్చిన బోధకుడవు అని చెప్తూ ఉన్నాడు. అప్పుడు క్రీస్తు ప్రభు ఏమంటున్నారంటే, మనుష్యుడు, మూడవ వచనం గమనించినట్లయితే, మనుష్యుడు నూతనముగా జన్మించిననే తప్ప దేవుని రాజ్యమున ప్రవేశింపడు అని అడుగుతూ ఉంటే నికోదేము ఏమనంటున్నాడు, మళ్ళీ రెండోసారి మనుష్యుడు జన్మిస్తాడా, చనిపోయాక తల్లి గర్భమున ప్రవేశిస్తాడా మళ్ళీ అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అప్పుడు క్రీస్తు ప్రభు ఏమంటున్నాడు, ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యం ప్రవేశింపలేడని 5వ వచనంలో చెప్తూ ఉన్నాడు. ఇక్కడ నీటి వలన అంటే బాప్తిస్మము పొందటం క్రీస్తు ప్రభునందు, ఆత్మ వలన బాప్తిస్మము పొందటమే కాకుండా పరిశుద్ధాత్మ తోని నింపబడి ఆ పవిత్రాత్మ నింపుదలతో జీవించాల, అప్పుడే దేవుని రాజ్యంలోకి ప్రవేశిస్తావని క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు బాప్తిస్మము సంఘటన మనం గుర్తు చేసుకున్నట్లయితే, క్రీస్తు ప్రభు బాప్తిస్మము పొందినప్పుడు ఏమవుతుంది? నీటితోని బాప్తిసం పొందుతారు. వెంటనే పవిత్రాత్మ సర్వేశ్వరుడు పావుర రూపంలో ఆయన మీద దిగిరావటము చూస్తారు. సో అది క్లియర్గా స్పష్టంగా ఇదే చెప్తూ ఉన్నారు క్రీస్తు ప్రభు. నీటితోని బాప్తిస్మము పొందటమే కాకుండా పరిశుద్ధాత్మ నింపుదలతోని మీరు జీవించాలా అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్తున్నారు. అప్పుడే మనకి పరలోక రాజ్యంలో ప్రవేశించటానికి నూతనీకరించబడి ఉంటామన్నమాట. మనకి ముఖ్యంగా ఈ లెంట్ పీరియడ్ కూడా, అంటే తపస్కాలం కూడా మనకి దాని కొరకే వసగబడింది. మనల్ని మనం నూతనీకరించుకోవటం, మనం పాపకూపంలో ఉన్న ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుని కరుణ పొందుకోవటానికి ఒక 40 రోజులు అనేది ఒకటి పెట్టబడింది. ఆ 40 రోజులు మనము మంచి ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మ క్రియల ద్వారా మనము ఆయత్తపడి ఆ పవిత్రాత్మ సర్వేశ్వరుడిని నింపుకుంటామన్నమాట. మనలో మనం నూతనీకరించుకుంటాం. అదే క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు 3వ వచనంలో, మనుష్యుడు నూతనముగా జన్మించిననే తప్ప దేవుని రాజ్యంను చూడజాలడు. అందుచేతే మనము ఆయత్తపడ్డాం ఈ 40 రోజులు. అదే విశ్వాసాన్ని, అదే ప్రార్థనను మనము మిగిలిన కాలంలో కూడా కొనసాగించి దేవుని దీవెనలు అందుకోవటానికి ప్రయత్నిద్దాం. 8వ వచనం గమనించినట్లయితే, గాలి రూపంలో పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఉంటారు అని క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అగ్ని రూపంలో ఉంటారు బైబిల్ ప్రకారము, గాలి వాయువు రూపంలో ఉంటారు పవిత్రాత్మ సర్వేశ్వరుడు. సో ఆ గాలి ఎటు నుండి ఎటు వీస్తుందో మనకు తెలియదు, కానీ దాని శబ్దం అయితే వింటాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే పవిత్రాత్మ నింపుదల రావటం పోవటం మనం చూడం కానీ ఒక మనిషిలో, కానీ పవిత్రాత్మ నింపబడినప్పుడు వాళ్ళు మాట్లాడటం అనేది, దేవుణ్ణి ప్రకటించడం అనేది మనం వింటూ ఉన్నాం. అవును కదా? మరి పవిత్రాత్మ నింపుదల కోసం మనం కూడా ప్రార్థిద్దాం ఈ పాట రూపంలో.
బలముగా వీచే గాలి వలె మా హృదయములోకి రండి దేవా, రండి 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 పరిశుద్ధాత్ముడా, రండి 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 పరిశుద్ధాత్ముడా.
ఓ క్రీస్తు ప్రభువా, బాప్తిస్మము మీ యందు పొందుకొని ఉన్నాం ప్రభువా. తపస్కాలము మాకు చేతనైన విధములో ఆచరించి ఉన్నాం ప్రభువా. మమ్మల్ని నూతనీకరించుకోవటానికి మేము ప్రయత్నించి ఉన్నాం ప్రభువా. మీ పవిత్రాత్మతో మమ్మల్ని నింపండి దేవా. మీ పవిత్రాత్మ శక్తితో మమ్మల్ని నడిపి ప్రతిరోజు మమ్మల్ని నూతనీకరించండి, శుద్ధీకరించండి ప్రభువా. మా కుటుంబ సభ్యులందరినీ మీ పవిత్రాత్మతో నింపండి ప్రభువా. మీ పవిత్రాత్మ శక్తితో మా గృహాలను నింపండి ప్రభువా. మీ పవిత్రాత్మ కాపుదలలో మమ్మల్ని ఎల్లప్పుడూ ఉంచండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాము ఓ మా పరలోకపు తండ్రి. ఆమేన్.